అందరికీ నమస్కారం. జనవరి 22న అయోధ్యలోని నూతన రామాలయంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా జరగనుంది. ఇక అదే రోజున అయోధ్యలో ఉన్నటువంటి రామ్ ఘాట్లో తులసి భారీ అనే ప్రాంతం వద్ద అత్యంత భారీ దీపాన్ని వెలిగించనున్నారు. ఈ భారీ దీపాన్ని దశరథ్ దీప్ అనే పేరుతో పిలుస్తున్నారు. శ్రీరాముని తండ్రిగారైనటువంటి దశరథుని పేరు మీద ఈ భారీ దీపాన్ని దశరథ్ దీప్ అనే పేరుతో వెలిగించనున్నారు. ఈ దీపం 28 మీటర్ల వ్యాసం కలిగి ఉంది. ఇంకా ఈ దీపాన్ని వెలిగించడానికి 21 క్వింటాళ్ల నూనె పడుతుంది. ఒక క్వింటా అంటే 100 కేజీలు. ఇక ఈ దీపం వెలిగించడానికి 21 క్వింటాళ్ల నూనె పడుతుంది. అంటే 21 ఇంటూ 100, 2100 కేజీల నూనె పడుతుంది. ఇంకా ఈ దీపాన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదు చేసేందుకు సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దీపం తయారీలో చార్ధామ్తో పాటు అనేక పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి మట్టిని, అనేక నదీ జలాలను, సముద్ర జలాలను కూడా వినియోగిస్తున్నారు. ఈ దీపాన్ని స్వామి పరమహంస పలు గ్రంథాలు, పురాణాలను అధ్యయనం చేసి త్రేతాయుగం కాలం నాటి ఈ దీపం ఆకారాన్ని సంసిద్ధం చేస్తూ ఉన్నారు. 108 మందితో కూడిన ఒక బృందాన్ని ఈ దీపం తయారీకి వినియోగిస్తున్నారు. ఈ దీపం తయారీ కోసం 7.5 కోట్ల రూపాయలను వెచ్చిస్తున్నారు. అయోధ్యలో వెలిగించేటువంటి ఈ అత్యంత భారీ దీపమైన దశరథ్ దీపు వెలిగించటానికి 1.25 క్వింటాళ్ల పత్తితో ఈ దీపానికి వినియోగించే వత్తిని సిద్ధం చేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you for your time. Thank you all.